ఈ కథ పేరు పట్టు వదలని పక్షి. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లైనా. ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక చిన్న పక్షి ఉండేది. వర్షాకాలం దగ్గర పడుతుంది. పక్షికి ఒకే కోరిక, సురక్షితమైన గూడు కట్టుకోవాలి. పక్షి చిన్న చిన్న కొమ్మలు తెచ్చి చెట్టు కొమ్మ మీద గూడు కట్టింది. అంతలోనే బలమైన గాలి వీచింది. గూడు కూలిపోయింది. పక్షి కాస్త బాధపడింది, కానీ ఏమీ చెప్పలేదు. మళ్లీ లేచి మరింత బలమైన కొమ్మలు తెచ్చింది. ఇంకా జాగ్రత్తగా గూడు కట్టింది. ఈసారి భారీ వర్షం, గూడు మళ్లీ పడిపోయింది. అడవిలోని ఇతర పక్షులు అన్నాయి, వదిలేయ్, ఇది నీ వల్ల కాదు. చిన్న పక్షి లోపలే అనుకుంది, పడిపోయాను కానీ ఆగలేదు. ఈసారి అది సరైన కొమ్మ ఎంచుకుంది. ఆకులు గడ్డి జోడించింది. సమయం తీసుకుని కట్టింది. రోజులు గడిచాయి. ఒక ఉదయం సూర్యుడు మెరిశాడు. గాలి మెల్లగా ఉంది. గూడు నిలబడింది, కూలలేదు. చిన్న పక్షి ఆనందంగా చిలిపి చిలిపిగా అరవసాగింది. అడవిలోని పక్షులన్నీ చూసి అభినందించాయి. పక్షి తన గూడులో కూర్చుని నెమ్మదిగా అనుకుంది, నేను గెలిచాను, ఎందుకంటే నేను ఆగలేదు. ఈ కథలోని నీతి: ప్రయత్నమే విజయానికి మార్గం. పడిపోతే తప్పు కాదు, లేచి మళ్లీ ప్రయత్నించడమే నిజమైన ధైర్యం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.